Hyderabad నగరంలో ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఇప్పటి వరకు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మాణాలని హైడ్రా కూల్చివేస్తోంది. అయితే వక్ఫ్ బోర్డులో అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చాలని డిమాండ్ వినిపిస్తోంది. ఇక గాజుల రామారంలో వందల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు కబ్జాలకు గురయ్యాయి. మూడు వందల ఏడు సర్వేలోని వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు.
ఆ చెరువులన్నింటిని కూడా కాపాడడమే లక్ష్యంగా ప్రస్తుతం హైడ్రా దూకుడుగా ముందుకు వెళ్తుంది. దాదాపు నగరంలో ఉన్నటువంటి రెండు వేల ఐదు వందలకు పైగా ఉన్నటువంటి చెరువుల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి పైగా కూడా పూర్తిగా కబ్జాల్లో కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు మిగతా ఫిఫ్టీ పర్సెంట్లో దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా చెరువులన్నీ కూడా పూర్తిగా కబ్జా అయిపోతే, మరొకవైపు దీనికి తోడు నగరంలో ఉన్నటువంటి వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు సైతం కబ్జా కోరల్లోకి వెళ్ళిపోతున్నాయి. ప్రస్తుతం ఎక్కడ చూసినా సరే వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు అంటే నవాబు కాలం నాటికి సంబంధించినటువంటి భూములన్నీ కూడా పత్రాలన్నీ తారుమారు చేస్తూ కూడా ఆ భూములన్నీ కబ్జాల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం దానిలో భాగంగానే గాజుల రామారానికి సంబంధించినటువంటి త్రీ not seven సంబంధించినటువంటి సర్వేలో కూడా వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి వందల ఎకరాలు కూడా ప్రస్తుతం ఇతరుల చేతిలో కంటే నవాబులకు సంబంధించినటువంటి భూములకు సంబంధించి వాటికి నకిలీ పత్రాలు తీసుకొస్తూ కూడా ఆ భూముల్ని వేరే వ్యక్తులకు అమ్మేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ప్రస్తుతం ఎక్కడికక్కడ కూడా గాజుల రామారంలో ఉన్నటువంటి చెరువులే కాదు, అదేవిధంగా వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు సైతం కబ్జాల్లోకి వెళ్ళిపోతున్నాయి. వందల ఎకరాలు అక్రమార్కుల చేతిలోకి వెళ్ళిపోతూ వారంతా కూడా నకిలీ పత్రాలు సృష్టించి వేరే వ్యక్తులకు అమ్ముతున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇదంతా కూడా చెరువులకి ఆనుకున్న ఆనుకుని ఉన్నటువంటి వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి భూములు, ఈ భూములన్నింటిని కూడా పూర్తిగా పూర్తిగా మట్టితోటి చదును చేస్తూ కూడా ఈ భూములకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడా నవాబులకు సంబంధించినటువంటి ఆ భూములు ఇవి త్రీ not seven సర్వేలో ఉన్నటువంటి భూములు ఇవన్నీ కూడా ప్రస్తుతం నవాబులకు సంబంధించినటువంటి భూములు వారెవరు లేకపోయినప్పుడు వారికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా నకిలీ పత్రాలు సృష్టిస్తూ వారు అందరూ ఈ భూములన్నింటిని కూడా వేరే వ్యక్తులకు అమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం చెరువుల కబ్జాలకు సంబంధించి కానీ, మరొకవైపు వక్స్ బోర్డుకి సంబంధించినటువంటి భూములకు సంబంధించి కానీ, ఏదైతే ఈ శాఖకు సంబంధించి గాజుల రామారం, మరొకవైపు కుత్బలాపూర్తో పాటు మరొకవైపు గండి మైసమ్మకు సంబంధించినటువంటి భూములన్నిటి వివరాలకు సంబంధించి ఏదైతే ఆ శాఖకు సంబంధించినటువంటి ఎంఆర్ఓలను కూడా సంప్రదించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తిగా ఇప్పటికే హైడ్రా మమ్మల్ని సంప్రదిస్తుంది. ఎక్కడైతే చెరువులకు సంబంధించి అది ఎఫ్టీఎఫ్ఎల్ ఎఫ్టీఎల్ కానీ అటు బఫర్ జోన్కి సంబంధించినటువంటి పరిధిలో ఏ నిర్మాణాలు చేపట్టిన వాటన్నిటిని కూల్చేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికే హైడ్రా అధికారులంతా కూడా మమ్మల్ని సంప్రదించారు, సందర్శిస్తాము, ఏదైతే అక్రమంగా నిర్మాణాలు చేపడతారో వాటన్నిటిని కూడా కూలుస్తామంటూ కూడా ఒకవైపు ఎంఆర్ఓలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం హైడ్రా బడావేత్తలకు సంబంధించి రాజకీయ ప్రముఖులకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూలుస్తున్నటువంటి నేపథ్యంలో మరిన్ని నిర్మాణాలు అంటే దాదాపు నగరంలో ఉన్నటువంటి వేలాది ఎకరాలన్నీ కూడా కబ్జాలోకి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం హైడ్రా ఏ దిశగా చర్యలు తీసుకుంటుంది? నగరంలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల ఐదు వందల చెరువులకు పైగా కూడా ఉన్నాయి. దాంట్లో సగానికి పైగా కబ్జాలోకి వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆ కబ్జాలన్నింటినీ ప్రస్తుతం ఆ కబ్జాల్లో నిర్మించినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తొలగిస్తుందా, పాత చెరువులకి చెరువులకు మరొక్కసారి పునర్జీవం పోస్తుందా అన్నది మాత్రం మరికొన్ని రోజులు ఆగితేనే కానీ ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ శ్రీకృష్ణ, నాగేంద్ర, గాజుల రామారం నుండి.